నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. భీమంజనేయ స్వామి.
భీమాంజనేయులు. ఊరు
పాండవవలస పాడగల ఇంకా ఆదన్.
ఏ మండలం? ఆదోని మండలం. ఓకే. సో ఈ మిరప పంట పెట్టి ఎన్ని రోజులైంది?
50 రోజులైంది.
50 రోజులైంది.
50 రోజులు.
మీకు మిరపలో ప్రధానంగా ఇప్పుడున్న సమస్య ఏంది?
సమస్య ఏమో అదే పూతలన నెల్లి నల్లది
పూతలో నల్లి, నల్ల తామర పురుగు, black thrips. దీనికి 2 సంవత్సరాల నుంచి మీకు ఈ పురుగు మీద ఇది ఉంది కదా, దానికి అసలు మందు లేదని అనుకుంటున్నావు కదా?
ఉంది సార్. లేదనుకున్నా.
ఓకే. Atlantis crop sciences వాళ్ళది బ్లాక్ మాంబా అని ఒక మందు. ఈ మందు అనేది మీకు ఈరోజు మీకు డెమో చేసి చూపిస్తాం.
సరే, అట్లా
ఓకే. దీన్ని మీకు 2 ట్యాంకులకు మేము డెమో చేసి చూపిస్తాము. పోతే నల్లి లేకపోతే పురుగు మొత్తం అసలు సర్వ అన్నీ కూడా మీకు ఒక 24 గంటల్లోనే మొత్తం క్లియర్ అయిపోతాయి. రేపు పొద్దున్నే వచ్చి మీకు మళ్ళీ చూపిస్తాం అది.
సరే, ఓకే
ఓకే. ఈ బ్లాక్ మాంబా డెమో కంప్లీట్ చేశాం కదా.
చేశాను.
ఈ మొక్కను గుర్తుపెట్టుకో. ముడత ఎట్లా ఉంది ఇక్కడ? ముడత కాస్త తగులుతుంది కదా, ఈ ముడత తగులుతుంది కదా.
ఉంది.
ఒక్క 5 రోజుల తర్వాత ఈ మొక్క ఎట్లా ఉంటుందో మీరు అబ్జర్వేషన్ చేయండి. ఇప్పుడు ఈ మొక్క ఎత్తు ఎంత ఉంది, ఈ మొక్కకి ఎన్ని పూలు ఉన్నాయి, ఈ మొక్కకి బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయి, అట్లా మొత్తం మొక్క అనేది ఎంత బాగా వస్తుంది అనేది 5వ రోజు తర్వాత నువ్వు చెక్ చేసుకో.
సరే, ఎన్ని సరే.
నమస్తే అన్న.
నమస్కారం అన్న.
5 రోజుల క్రితం అట్లాంటిస్ వారి బ్లాక్ మాంబా మన మిరప చేనులో డెమో కొట్టాం కదా.
కొట్టినాము,
ఓకే, బ్లాక్ మాంబా కొట్టిన తర్వాత మన చేను ఎలా ఉందన్న?
బాగుందన్న. ఏం మన పూతలని అదే పూతలని అది ఏమో నల్లి లేదు, ఒకటి కానీ లేదు.
పూతలో ఎక్కడ నల్లి, ఒక్క నల్లి కూడా కనిపించట్లేదు ఎక్కడ చూసినా.
ఎక్కడ చూసినా నువ్వు ఆరోగ్యంగా బాగుందన్న.
చాలా ఆరోగ్యంగా మొత్తం నీట్గా ఉంది.
ఇంకా నీట్గా ఇంత మన నీట్గా కానీ బాగా వచ్చింది. లాకలు గీకలు
ఒక్క తామర పురుగు కూడా కనిపించట్లేదు. చాలా నీట్గా ఉంది మొత్తం ఎక్కడ చూసినా.
కనపడదు, నీట్గా ఉంది అన్న.
చిగురు కూడా.
బాగుంది. మన గుళ్ళు ఉంది కదా, ఇడిగింది బాగా, ఇట్లా నిచ్చెన వచ్చింది.
ఓకే ఓకే.
లాకలు అట్లా పుట్టినావా, బాగుందన్న.
నల్ల తామర పురుగు నివారించడానికి బ్లాక్ మాంబా చాలా బాగా పనిచేసిందని మీరు నమ్ముతున్నారా?
కొట్టొచ్చానా, నమ్ముతామన్న.
చాలా సంతోషం అన్న.
కొట్టాల్సిందే, ఇంకా బాగా పనిచేసింది కాబట్టి.
యా అదే పనిచేసింది కదా, కనిపిస్తుంది, మీరే చెప్తున్నారు.
ఏ బాగా పనిచేసింది,
సో ఈ బ్లాక్ మాంబాని మన రైతులందరికీ మీరు కొనుక్కొని వాడండి అని రికమెండ్ చేస్తారా?
కొట్టొచ్చానా, కొట్టొచ్చు.
ఓకే
పని చేసింది కాబట్టి 24 గంటలని ఎట్లా చచ్చిపోతుంది.
ఓకే ఓకే. ఇంతకుముందు మీరు చాలా మందులు వాడి ఉంటారు కదన్నా, అవి సరిగ్గా పని చేయలేదంటున్నారు.
కొట్టామన్నా అవి అంటే ఎట్లనా కానీ ఉంటావు అవి.
ఓకే, ఇంత నీట్గా, ఇంత ఎఫెక్టివ్గా, ఇంత మంచిగా నల్ల తామర పురుగును పోగొట్టి చిగురు బాగా వచ్చి ఇంత జంపింగ్ వచ్చి ఇంత ఆరోగ్యంగా మన మిరప చేను పండడం అనేది బ్లాక్ మాంబా వల్ల సాధ్యమైంది.
ఇంత నీట్గా అంటే పోలేవు. బ్లాక్ మామ పర్లేదు.